వంద రోజుల పాలన పూర్తి చేసుకున్న కూటమి ప్రభుత్వానికి జర్మనీలోని తెలుగుదేశం NRIలు శుభాకాంక్షలు తెలిపారు. వంద రోజుల్లోనే సామాజిక పింఛన్లు పెంచడం, అన్న క్యాంటీన్లు తెరిచి లక్షల మంది ఆకలి తీర్చడం, మెగా డిఎస్సిపై సంతకం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం వంటి నిర్ణయాలు అమలు చేశారంటూ అభినందనలు తెలిపారు. బెజవాడ వరదల బాధితులకు వేగంగా ఉపశమనం కల్పించిందంటూ కొనియాడారు. ఇలాంటి మంచి ప్రభుత్వం నిరంతరం కొనసాగాలని అభిలషించారు. అభివృద్ధి సంక్షేమంలో ఏపీ దూసుకెళ్తుందని విశ్వాసం వ్యక్తం చేశారు.
ఫస్ట్ గా బాబు గారు హామీ ఇచ్చినట్లుగా మెగా డిఎస్సి మీద తొలి సంతకం పెట్టి నిరుద్యోగులకి ఎంతో మందికి ఉపాధి కలిగించారు. రెండో విధంగా అదే ఉచిత ఇసుక పాలసీని మళ్ళీ తీసుకొని వచ్చి రైతులకు కానీ, ఆ తర్వాత పోతే కన్స్ట్రక్షన్ చేసే వర్కర్స్ కానీ అందరికీ చాలా మేలు చేశారు. మూడోది ఏంటంటే పోలవరం కంప్లీట్ చేయాలని చెప్పి దాని మీద ఎన్నో మళ్ళీ సెంట్రల్ కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి దాని గురించి పనులు మొదలు పెట్టారు. అలాగే నాలుగో పని ఏంట్రా అంటే మన పోల అంటే అమరావతి క్యాపిటల్ సిటీని మళ్ళీ నిర్మించడం జరుగుతోంది. ఇలాగా ఈ వంద రోజుల పాలనలో చాలా చాలా మంచి కార్యక్రమాలు జరిగాయి.